Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా rythu runamafi కింద దాదాపు 2 లక్షల రూపాయలు విడుదల అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు, ఏ రైతులకు ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, మీ బంధువులకు, స్నేహితులకు, మీ దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్తే, మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ ప్రకటిస్తామని గతంలోనే చెప్పింది. ఇక గతంలో చెప్పినట్టుగానే రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసేందుకు ఏర్పాట్లు అయితే ప్రారంభించింది. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో మనకు తీసుకున్నటువంటి లోన్ అనేది సక్రమంగా అసలు వడ్డీ అనేది కిస్తీలు కనుక నెల నెల కడుతూ ఉంటే అటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే rythu runamafi కింద 2 లక్షల రూపాయలు అయితే రుణమాఫీ చేస్తుందండి. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు రైతులకు rythu runamafi, మనకు rythu bhandu డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. అలాగే మొన్నటి రోజున rythubarosa కింద కూడా 2000 రూపాయలనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే 2000 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులంతా కూడా జమ అవుతున్నాయండి. వీటితో పాటు కూడా మళ్ళీ మనకు ఈ ఏదైతే రుణమాఫీ ఉందో ఆ రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.